ఒక ఊర్లో రంగయ్య అనే పేదవాడు నివసిస్తున్నాడు. అతను టోపీలు కుట్టుకొని పొరుగురులో వాటిని అమ్మి జీవనం గడిపేవాడు. ఒకరోజు ఎండలో తిరిగి టోపీలు అమ్మి అలసిపోయారు. ఒక చెట్టు కిందకు వచ్చి టోపీల పెట్టె పక్కన పెట్టి ఆ చెట్టు కింద నిద్రపోయాడు. ఆ చెట్టు పైన చాలా కోతులు నివసిస్తున్నవి. ఆ కోతులు నిద్రించే రంగయ్య తలపై ఉన్న టోపీని చూసి కిందకు దిగి వచ్చి పెట్టెలో ఉన్న టోపీలన్నీ తీసుకుని తలా ఒకటి పెట్టుకుని గంతులు వేస్తున్నాయి కోతులు. కోతుల అరుపులకు అల్లరి చేష్టలకు రంగయ్యకు మెలకువ వచ్చి టోపీల పెట్టె వైపు చూశాడు. పెట్టెలోని టోపీలు ఏమైనవి అని తల పైకెత్తి చూశాడు. తన పెట్టెలోని టోపీలు పెట్టుకుని చెట్టుపైన ఉన్న కోతులను చూసి అతనికి ఏమి చేయాలో తోచలేదు. కొంతసేపు ఆలోచించి కోతులు తనను చూస్తున్న సమయంలో తన తలపై ఉన్న టోపీని తీసి నేలపై విసిరాడు. అవి గమనించిన కోతులు వాటి తలల మీద టోపీలు కూడా తీసి నేల మీదకి విసిరాయి. తన పాచిక పారినందుకు రంగయ్య సంతోషంతో ఆ టోపీలన్నీ ఏరి పెట్టెలో పెట్టుకొని తన దారిన వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే కఠిన సమస్యలు కూడా ఉపాయంతో సాధించవచ్చు.